ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. మానవ జీవన శైలికి సంబంధించిన ఆలోచనలను పురికొల్పే అంశాలతో వారం వారం అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, బెంగుళూరు నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన జనన మరణాలకు ఆవలివైపు అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. ఈ విశ్వంలో మానవుడి సృష్టి జరిగి అతడి మెదడు ఆలోచించడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా జనన మరణాలకు సంబంధించిన అతని అన్వేషణ జవాబు లేని ఒక ప్రశ్నగానే మిగిలిపోతూ వచ్చింది. మనిషి మరణం తర్వాత జరిగేదేమిటి? మరుజన్మ అనేది ఉంటుందా అనే విషయానికి సంబంధించి ప్రాచ్య పాశ్చాత్య దేశాల్లో ఎన్నో శాస్త్రాలు, సిద్ధాంతాలు వెలువడ్డాయి. ఈ అంశంపై మన సమూహ కవిమిత్రులు తమ కవితల రూపంలో ఎటువంటి అభిప్రాయాలను వెలుబుచ్చారో చూద్దాం. కవయిత్రి ఆది విజయలక్ష్మి శ్రీనివాస్ గారు అన్నట్టు జనన మరణాల కావలి వైపున ఏముందో ఇప్పటి వరకు కనుక్కోనిది సత్యమే అసత్యంలా కనిపిస్తూ అసత్యంలో సత్యంలా గోచరించే రహస్యమేదో భ్రమిస్తూ ఉంటుంది మన చుట్టూ. ఈ చరాచర జగత్తునంతటినీ ఏదో అదృశ్య శక్తి కాపాడుతోంది. ఈ చిన్న జీవన ప్రయాణంలో ఎన్ని కష్టసుఖాలు, ఎన్ని స్నేహాలు, ఎన్ని అనుభూతులు. జననం, మరణం, ఆత్మీయుల్ని కలవడం, ఆప్తుల్ని కోల్పోవడం అంటారు కవయిత్రి. ఈ మాత్రం స్వల్పకాల బతుకులకు పగా ప్రతీకారాలెందుకు? ఈ భూమికి నిన్ను అతిథిగా భావించుకొని మంచితనంతో ఆదర్శవంతంగా బ్రతుకు అని చక్కటి సందేశమిచ్చారు. కటుకం కవిత గారు జనన మరణాల మధ్య సాగే జీవితం 4 రోజుల వింత నాటకమే అని అంటారు. ఈ దేహం బుద్భుతప్రాయమని చెప్పడానికి ఈరోజు ఇంటిలో, రేపు మట్టిలో అని ఆమె అభివ్యక్తీకరించిన తీరు బాగుంది. కులాల పేరిట కుమ్ములాటలు, మతాల పేరిట మారణ హోమాలతో మానవ జన్మను వృథా చేసుకోవద్దంటారు. అశాశ్వతమైన సిరి సంపదలపై వ్యామోహం వీడి బ్రతికినన్నాళ్ళు పరోపకారం చేస్తూ స్నేహమాధుర్యాన్ని పంచుతూ చరిత్రలో మనకంటూ 4 పేజీలుండేలా, నలుగురి హృదయంలో చోటు సంపాదించేలా మంచి మనస్తత్వంతో మెలగాలని ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి.
కుసుమంచి శ్రీదేవి సురేష్ గారు మరల మరల నీకు నచ్చినట్టు వచ్చే జన్మ కాదు ఈ ఉత్కృష్టమైన మానవ జన్మ అంటూ అంశానికి సరిపడే ఎత్తుగడతో మొదలుపెట్టారు. ఉన్నతమైన భావనలతో అంశాన్ని నూతన కోణంలో నడిపించారు. గతాన్ని గురించి, భవిష్యత్తు గురించి అనవసరంగా బాధపడకుండా ప్రస్తుతం చేతిలో ఉన్న వర్తమానాన్ని ఎంతో అందమైన శిల్పంగా మార్చుకోమంటారు. మన అధీనంలో లేని జనన మరణాల కోసం వర్తమానాన్ని బలి చెయ్యవద్దని మంచి సూచన చేశారు. మనశ్శాంతినిచ్చే అలలను ఆనందంగా వీక్షించడం మాని సముద్ర అంతర్గత బడబాగ్నికే చింతించడం ఎందుకు అని చక్కటి ఉదాహరణ కూడా చూపారు. బుద్ధిని వికసింపజేసుకుంటే మనతో ఆడుకునే సత్వరజస్తమో గుణాలను మనమే ఆడించగల అద్భుత శక్తిని పొందగలమన్నారు. మధుర సంభాషణలతో గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఎదగవచ్చని ఆవిడ తన కవితకిచ్చిన కొసమెరుపు చాలా బాగుంది. యనమండ్ర వరలక్ష్మి గారు నీ ఏడుపుతో మొదలవుతుంది నీ జీవితం, నీ వారి ఏడుపుతో ముగుస్తుంది, ఎంత విచిత్రం అనే ఎత్తుగడతో ప్రారంభించిన కవిత పఠితలను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఊపిరున్నంత వరకు మంచి పనులు చెయ్యాలంటారు కవయిత్రి. ఈసు నసూయలను నవి కలుపు మొక్కలోయి, మమత సమత మానవత పంట మొక్కలోయి, సహకారం మానవత్వం ఫలసాయమోయి అనే పంక్తులెంతో అర్థవంతంగా కవితలో అమిరాయి. మధ్యల సరోజన గారు జనన మరణాల మధ్య జీవితాన్ని దైవం నడిపిస్తాడంటారు. ఏడుస్తూ పుట్టేది తెలియదు, లోకం విడిచి వెళ్ళిపోయాక ఎవరెవరు ఏడుస్తారో మన కోసం అసలే తెలియదు. అందుకే బ్రతికిన మూన్నాళ్ళు మమతల మమకారపు సిరులను పంచి అందరి మనిషిగా మిగిలితే చాలునుగా అంటారు. జీవిత సాగరాన్ని ధైర్యమనే తెరచాపతో ఈదాలంటారు. మానవ జన్మకు పరమార్థం తెలుసుకొని తన పేరు జీవన మరణాల కావల మిగిలిపోయేలా బ్రతకాలి అని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. కొమురవెల్లి అంజయ్య గారు అంశాన్ని విభిన్న కోణంలో వర్ణించారు. మనుషులకే కాదు, వారు చేసిన నిర్మాణాలు, నాటిన మొక్కలు, పెంచుకున్న పక్షులు, జంతువులు అన్నిటికీ కూడా ముందో వెనకో ఓ జీవితం ఉంటుంది. కొందరి జీవితాలలోని వైఫల్యాలను చూసి తరువాతి తరాల వారు అలా ఉండకూడదనే గుణపాఠం నేర్చుకుంటారు. కొందరి జీవితాలు అందరికీ దిక్సూచులవుతాయి అన్న కవి మాటల్లో ఎంతో వాస్తవముంది. ఆయన తన సందేశంలో చెప్పినట్లు వేమన పద్యాలు, శ్రీనాథ కావ్యాలు, తులసీదాస్ రామదాసుల రచనల్లా జనన మరణాల కావలి వైపు కొందరు చౌరస్తాలో విగ్రహాలై నిలిస్తే నాలుగు కాలాల పాటు బతికితే చివరకు మిగిలేది వారు జీవించి ఉన్నట్లేను అని మంచి సందేశాన్నిచ్చారు కవి. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు పుట్టుక ఎక్కడో చావు ఎక్కడో తెలియని అస్తవ్యస్త స్థితిలో అలవికాని ప్రయాణం చేస్తున్నామంటారు. శైశవ దశలో ఆనందరసమయ జీవనంలో తూలిపోతూ గడుపుతాడు మనిషి. పెద్దవుతున్న కొద్దీ అతనిలో స్వార్థం పెరుగుతుంది. ప్రపంచ చదరంగంలో తానే గెలవడానికి ఆరాటపడతాడు. కానీ వృద్ధాప్యంలో అంతా మాయే అని తెలుసుకుంటాడు. బతికుంటే శివం, బతుకుపోతే శవం, రెంటిలో మధ్య జీవం చేసుకోవాలి భవం, వ్యర్థం కాకూడదు భావం అంటూ కవితను అంత్యప్రాసల్లో నడిపిస్తూ ధనం వెంటరాదనే సంగతి తెలుసుకొని గొప్పగా బతకాలి, కానరాని లోకంలో ఆత్మకు అదే బలం అంటూ ప్రబోధించారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు తనదైన విలక్షణ శైలిలో కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, నడుమ జరిగే తతంగమే రంగుల రాట్నపు జీవితం అంటూ జీవన సత్యంతో ప్రారంభించారు తన కవితను. జననం నీది మరణం నీది, కానీ జీవితం సంఘానిది అంటూ ప్రజాకవి కాళోజీ పంక్తులను ఉల్లేఖిస్తూ ప్రజ్ఞావంతుడైన మనిషి చనిపోయిన తర్వాత కూడా బ్రతకగలిగే పుణ్యాత్ముల్లా మహత్తర కార్యమేదో చెయ్యాలంటారు. అవయవదానం వంటి మంచి పనులతో జనన మరణాల కావలి తీరం చేరుకోవచ్చని మంచి సూచన కూడా చేశారు కవి. అరుణా సువర్చల గారు ఏది మరణం ఏది జననం, మరణంలోనే ఉన్నది జననం, ఏ జన్మకైనా తప్పని మరణం అంటూ ఆద్యంతము తాత్విక ధోరణిలో తన కవితను నడిపించారు. ఒక విభిన్న విషయము చెప్పారు. మనసు మరణిస్తే మరో కంటికి కూడా తెలియదని, మనసు విరిగిన వాడి బతుకు ఘడియ ఘడియకు మరణమే అనే వాస్తవాన్ని పలికారు. దేహమే శాశ్వతమనుకొని మరణానికి భయపడుతున్న మానవులకు జనన మరణాల పరంపర భగవంతుడాడించే నిరంతర జగన్నాటకమే కదా అని గుర్తు చేశారు. పుట్టుకతో పని ఏముంది, మరణంతో పోయేదేముంది, కాలచక్రంలో కరిగిపోతే దిగులేముంది అన్న చివరి పంక్తి కూడా ఎంతో ఆలోచనాత్మకంగా ఉంది.
డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు అనంతం వైపు ఆత్మ అనే శీర్షికతో అంశానికి తగిన తాత్విక వ్యాఖ్య వ్రాసారు తన కవిత రూపంలో. జనన మరణాల వివిధ పరిణామక్రమ దశలు మనం పోగు చేసుకున్న కర్మఫలాలే అంటారు. ఈ జనన మరణాలు దాటితే అనంతం వైపు ఆత్మ పయనం ప్రారంభమవుతుందన్నారు. అంతర్ముఖ బోధనతో మనమెవరో తెలుసుకుంటే ఆత్మజ్ఞానం సిద్ధిస్తుందంటారు. అసలు మహాప్రళయం వచ్చే వరకు ఆగడమెందుకు? ఆధ్యాత్మిక సాధనతో, నిత్య ధ్యాన శుద్ధితో, సద్గురువు సాయంతో అనంతంలో విలీనాన్ని సాధించు, అదే మానవ జీవిత లక్ష్యం అంటూ అంశానికి తగిన గొప్ప సందేశాన్నిచ్చారు కవి. ఎం వెంకటలక్ష్మి అంటే నేను ఏకైక తీర్మానం అనే శీర్షిక కింద వ్రాస్తూ ప్రాచ్య పాశ్చాత్య తత్వశాస్త్రాలన్నీ చెప్పే ఏకైక విషయం జనన మరణాల మధ్య జీవితం తాత్కాలికం, క్షణభంగురం. అందుకే వివేకంతో, విచక్షణతో దైవత్వాన్ని సాధించడానికి మనిషి ప్రయత్నించాలి అని సందేశమిస్తూ వ్రాశాను. విఠాల శ్రీకాంత శర్మ గారు జననానికి ఈవలి వైపు, మరణానికి ఆవలి వైపు ఒక విస్తృత ఊహాలోకం ఉన్నదనే విశ్వాసం లోకంలో విస్తరించి ఉంది అంటూ తన విలక్షణమైన శైలిలో కవితను మొదలుపెట్టారు. మంచి చెడుల ఫలితాలు జనన మరణాలకు ఆవలి వైపే అని కొంతమంది నమ్ముతారంటారు. హేతువాదుల వెక్కిరింపులు, దైవాన్ని నమ్మేవారి విశ్వాసాల సమర్థనలు అన్నీ వాద ప్రతివాదాలకే తప్ప సత్య నిరూపణకు పనికిరావంటారు. అసలు ఆవలి వైపు ఏముంది అనే ఆలోచన లేనివాడే సుఖంగా ఉన్నాడేమో అనిపిస్తుందన్నారు. పాపపుణ్యాల గురించి ఆలోచించని వారే ఈనాడు ఎక్కువ మంది కనిపిస్తున్నారు అని పరోక్షంగా కవి ఒక విసురు విసిరారు అని అనిపించింది. సావిత్రి రంజోల్కర్ గారు జనన మరణాలు చర్విత చరణాలు అనే జీవన సత్యంతో మొదటి భావగణం రాశారు. జననంతో బంధాలు బాంధవ్యాలు అల్లుకుంటాయని, సుఖదుఖ తీరాల సంసార సంద్రాలను చేరుకుంటారని అన్నారు. తరువాత ఊపిరి పక్షి కాయాన్ని వదిలి కాకిలా ఎగురుతూ అంగుష్టమాత్ర జీవిగా అవతారం ఎత్తి పారలౌకిక లోకానికి ప్రయాణం చేస్తుందని వర్ణించారు. బతికినప్పుడు చేసిన తప్పొప్పుల చిట్టా గరుడ పురాణం చెప్తుందన్నారు. అందుకే జీవించినంతకాలం ఆనందంగా జీవిస్తూ ఇతరులను కూడా జీవించనిద్దాం అంటూ ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి.
బత్తిన గీతాకుమారి గారు తన కవితకి నేను అన్నది మాయం అని పెట్టిన శీర్షికలోనే ఆమె తన కవితలో చెప్పదలుచుకున్నదంతా ధ్వనించింది. తల్లి గర్భగుడి నుండి భూమాత ఒడి చేరేదాకా సాగే ప్రస్థానమే జీవితం అంటూ ఆమె మొదలుపెట్టిన ఎత్తుగడ చాలా బాగుంది. ఊపిరికి ఉనికినిచ్చిన నేను అనే భౌతిక రూపం నుంచి నేను నా వాళ్ళు అనే భావన విశ్వరూపం దాలుస్తుంది. పగ ప్రతీకారాలతో స్వైర విహారం చేస్తుంది. చివరకు మరుభూమిలో బుగ్గిగా మారుతుంది. అందుకే ఈ ప్రపంచంలో మనం బ్రతికినన్నాళ్ళు మనం చేసిన మంచే మిగులుతుంది. ఏ మహోన్నత లక్ష్యం కోసం జన్మనందామో తెలుసుకొని దానికి తగ్గట్టుగా బ్రతుకును మలుచుకోవడమే ధర్మం అంటూ మంచి సందేశమిచ్చారు కవయిత్రి. ముడుంబై శేషఫణి గారు పుట్టిన మనిషికి మరణం తప్పదని, కూడబెట్టినదేది వెంటరాదని తెలిసి కూడా ఈనాటి మనిషి నిరంతరం గెలుపు గుర్రంలా తన అధీనంలో లేని వాటికై పరిగెడుతూ ఆరాటపడుతూ ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు జనులంతా జనన మరణాల తర్వాత ఏమిటన్న ఆలోచనను మాని ప్రశాంతమైన మనసుతో సంతోషంగా ఉంటూ మానవత్వంతో బ్రతికితే చాలు ధన్యజీవులమవుతామని చక్కటి సందేశమిచ్చారు కవయిత్రి. ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు మా నాన్నగారు చెప్పేవారు, జనన మరణాల కావలి వైపు తరతమ భేదాలు లేని మమతానురాగాల లోకం ఒకటుందని అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో మొదలుపెట్టారు తన కవితని. ఆవలి వైపు లోకంలోని ఆనందకర వాతావరణాన్ని నుతిస్తూ స్తుతిస్తూ అన్యాపదేశంగా ఈనాటి సమాజంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలను సూచించడం అనే శైలిలో కవితా శిల్పాన్ని బాగా తీర్చారు కవి. ఆధ్యాత్మిక అగరుబత్తులు, కల్మషాల కాకరతీగలు, బాధలు విరగకాసే బాదం చెట్టు, కష్టాల మూటలు మొదలైన పదచిత్రాలు కవితలో సరిగ్గా కొలువు తీరాయి. చివర్లో మా నాన్న కూడా అవతల వైపు వెళ్ళారేమో, శాన్నాళ్ళైంది అవతల వైపు వదిలి అంటూ ఎంతో ఆర్ద్రంగా తన కవితను ముగించారు కవి. తుంబురు జగన్మోహన్ గారు మానవ జన్మ దేవుడిచ్చిన గొప్ప అవకాశమని, అద్భుతమైన వరమని, ఎలా జీవించి ధన్యులమవాలో మనమే నిర్ణయించుకోవాలని చెప్పిన తీరు చాలా బాగుంది. పండిపోతే రాలిపోయే ఈ జీవితంలో డబ్బు సంపాదనకై ఉరుకులు పరుగులు వృథా ప్రయాస అంటారు. మరుజన్మ ఉంటుందో ఉండదో, ఈ చిన్ని జీవితంలోనే పరహితమే పరమధర్మమని తెలుసుకొని పరోపకారంతో జీవిస్తూ అందరి గుండెల్లో గూడు కట్టుకుందాం. మనం లేనప్పుడు మన కోసం ఒక్క హృదయమైన కన్నీటి చుక్క రాల్చితే చాలు అన్న కవి మాటలు నిజంగా అందరము గుర్తుపెట్టుకోదగ్గవి. వేముల వరలక్ష్మి గారు ఈ అనంత విశ్వంలో అణువులో పరమాణువునైన నేను జనన మరణాలకు ఆవలివైపు తొంగి చూస్తున్నానేమో అంటూ సాలోచనగా తన కవితను ప్రారంభించారు. చరిత్రను మార్చలేకపోయినా మరో చరిత్రను సృష్టించేలా మరణించినా జీవించాలనే తపన నాది అంటారు. ప్రపంచంలోని ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకొని నిత్య సత్యంలా మిగిలిపోవాలని ఉందంటారు. మరణం తథ్యం కాబట్టి పరమేశ్వరునికై మనసు మందిరాన్ని నిర్మించుకొని నిత్యం నీతి మార్గంలో పయనించుదాం, 10 మందికి మంచి చేద్దాం. జనన మరణాలు పరమశివుని చేతిలోని పాచికలు అనే వివేకంతో అందరము జీవనం సాగిద్దాం అని ఉత్తమ సందేశాన్నిచ్చారు కవయిత్రి. మనిషిలోని ఆత్మ అంతరాత్మల జ్ఞానానికి వికాసానికి సంబంధించిన ఈ కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన మనిషిలోని ఆత్మ అంతరాత్మల జ్ఞానానికి వికాసానికి సంబంధించిన ఈ కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.